హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఫాల్ కుడుతున్నానండి. ఈ ఫాల్ నేను తుర్పాయిలాగా కుడతారు కదండి, ఆ విధంగా కుడుతున్నాను. చూడండి, తుర్పాయి ఎలా చేస్తారో అలా కూడా కుడుతుంటారు ఫాల్స్. అందుకని నేను అది కూడా చూపిస్తున్నానండి. నేను ఇంతకుముందు తుర్పాయిలాగా కాకుండా వేరేలాగా కూడా కుట్టాను, అది కూడా పెట్టానండి వీడియో. చూడండి దాన్ని కూడా ఏ విధంగా కుట్టాను అనేది. ఇదేమో తుర్పాయిలాగా కుట్టాలండి. కాకపోతే నేను ఎక్కువ తుర్పాయిలాగా కుట్టానండి. ఇంతకుముందు పెట్టిన ఫస్ట్ వీడియో ఫాల్ ఎలా కుట్టానో అదే విధంగా కుడుతుంటాను ఎక్కువగా. తుర్పాయిలాగా కుడితే గుంజుతుందండి, ఫాల్ గుంజినట్టు అవుతుంది శారీ మొత్తము. అలా కాకుండా కూడా మధ్యలో మధ్యలో ముడి వేస్తుండాలండి. చూడండి తుర్పాయిలాగా కుడితే ఏ విధంగా ఉందో. కింద శారీకి కొంచెం తీసుకోవాలండి నిడిల్తోని, మళ్ళీ ఫాల్కి కూడా కొంచెం తీసుకోవాలండి. చూస్తున్నారు కదా ఏ విధంగా కుడుతున్నానో, ఇలా కుట్టాలండి. చూడండి, ఫస్ట్ శారీకి కొంచెం తీసుకోవాలి, మళ్ళీ ఫాల్కు కొద్దిగా తీసుకొని కుట్టాలండి. ఇలా కుట్టేటప్పుడు మనకు వేలు పెడుతున్నాను కదండి, ఆ వేలు పెడితేనే మంచిగా మనకు ఈజీగా ఉంటుంది కుట్టడానికి. వేలు పెట్టకపోతే సరిగ్గా రాదండి. ఒక్కొక్కసారి మన వేలు కూడా కుచ్చుతుందండి నీడిలు. జాగ్రత్తగా కుట్టాలండి ఫాలును. నాకైతే ఎన్నోసార్లు వేలు గుచ్చుకున్నదండి నీడిలు. చూడండి ఫాళ్ళు ఏ విధంగా కుట్టాలనేది, ముడత రాకుండా ఈ విధంగా కుట్టాలండి, గుంజినట్లు రాకుండా. మనం ఫాలును అయితే ఒక టూ అవర్స్ నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత మంచిగా ఆరబెట్టాలండి ఫాలును, ముడత లేకుండా చూసి ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత మంచిగా మడత చేయాలండి. మడత పెట్టేసి కుట్టుకోవాలి. లేదంటే ముడత ఎక్కువ ఉంటే ఐరన్ కూడా చేయాలండి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళు ఏం చేయాలంటే, పాలు ముడత ఉంటుంది కదండి, దాని మీద కొంచెం బరువు పెట్టాలండి. బరువు పెట్టి పెట్టినట్లయితే ఈజీగా ఉంటుంది, ముడత లేకుండా ఉంటుంది. నేనైతే ఏం ఐరన్ చేయనండి ఫాలును. ఫాల్ ఆరబెట్టేటప్పుడే ఆరబె ఆరిన తర్వాత కొంచెం పచ్చిగా ఉన్నప్పుడే మడత పెడుతుంటానండి, పూర్తిగా ఆరే వరకు పెట్టను. చూడండి ఏ విధంగా కుట్టాను, ఇలా ముడత లేకుండా కుట్టుకోవాలండి. కింద పీకో చేస్తే పైన ఈ విధంగా కుడతానండి నేను. కొంతమంది కింద కూడా చేతితోనే కుడుతుంటారు. మనం కింద చేతితోనే కుట్టినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం దేనికన్నా తాకుతానంటే గుంజినట్లయి ఫాల్ చిరిగిపోతుందండి, శారీ కూడా చిరిగిపోతుంది. అందుకని కింద పీకో చేసుకోవాలి. కింద పీకో చేసిన తర్వాత పైన ఈ విధంగా కుట్టుకోవాలండి. నేనైతే మూడు విధాలుగా చూపిస్తానండి ఫాలును ఎలా కుట్టాలనేది. ఫస్ట్ ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను కదా, అదొకటి. ఇప్పుడు కుట్టేది తురుపైలాగా కుట్టాలనేది ఇదొకటి. మూడోది అయితే అది కూడా చూపిస్తానండి, అదే విధంగా కుట్టాలనేది. అది ముడి వేస్తూ కుట్టాలండి. అదైతే చాలామంది ఎవరు అలా కుట్టరండి, కానీ ఆ విధంగా కుడితే అసలు ఫాల్ అనేది ముడత రాకుండా చాలా ఈజీగా ఉంటుందండి. గుంజినట్లు కూడా రాదు ఫాల్ మొత్తము, దేనికైనా తాకినా కూడా. అది కూడా చూపిస్తానండి, అది కూడా పెడతాను వీడియో నెక్స్ట్ వీడియోలో. మీరైతే వీడియో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఈ విధానం కుట్టే విధానం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కింద శారీకి కొంచెము, ఫాల్కు కొంచెం ఈ విధంగా తీసుకుంటూ కుట్టాలండి. ఇలా ముడత రాకుండా ముడి కూడా వేస్తున్నానండి మధ్యలో మధ్యలో, చూపిస్తాను అది కూడా. చూడండి ఈ విధంగా ముడి వేయాలి. మధ్యలో మధ్యలో అలా ఒక్కొక్కసారి ముడి వేస్తుండాలండి. ముడి వేసినప్పుడు ఫాల్ అనేది ఇట్లా మనం గుంజితే శారీతో పాటు గుంజినట్లు అవుతుంది. అలా కాకుండా ఇలా మధ్యలో మధ్యలో ముడి వేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఫాలును. చూడండి ఈ లాస్ట్ దగ్గర కొంచెం ముడి వేసుకోవాలండి. ముడి వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా కుట్టుకోవాలి, సేమ్ అలాగే తురిపై లాగానే కుట్టుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఈజీగా కుట్టుకోవచ్చండి. కొంచెం అలవాటు అయితే స్పీడ్గా రెండు కలిపి కుట్టొచ్చండి. నేను ఫస్ట్లో మీకు కింద కొంచెం తీసుకోవాలి, పైన ఇలా తీసుకోవాలని చూపించాను కదా. డైరెక్ట్ రెండు కూడా తీసుకొని ఈ విధంగా కుట్టుకోవచ్చండి ఫాల్. చూడండి ఏ విధంగా ఉందనేది. మొత్తం అయిపోయిన తర్వాత గుంజితే ఇలా ముడు ముడతలాగా వస్తుంది కదండి, మధ్యలో మధ్యలో అలా ముడి వేసుకొని కుట్టాలండి. సాఫ్గా అనేటట్టు చూసి కుట్టుకోవాలండి ఫాలును, లేకపోతే శారీ అంతా ముడతలాగా వస్తుంది. చివర్లో రెండు సార్లు మూడు సార్లు అలా ముడి వేసుకోవాలండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి ఫాలు. ఈ శారీకి జరీ వచ్చింది కదండి బార్డరు, జరీ వచ్చినప్పుడు ముడత ఎక్కువ వస్తుంది. ముడత ఎక్కువ రాకుండా చూసి ఇలా కుట్టుకోవాలండి మొత్తము. చూడండి ఏ విధంగా ఉందనేది. గోల్డ్ జరీ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది కదండి బార్డర్లో. ఆ విధంగా వచ్చినప్పుడు ముడత ఎక్కువ వస్తుంటుంది. అలా వచ్చినప్పుడు ఈజీగా ఇలా కుట్టుకోవచ్చండి ముడత రాకుండా. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.